హాయ్ అండి, welcome to Lakshmi Siva Tirupati channel. ఈరోజు మా సొంతూరైన రాజుపల్లికి వెళ్దామని చెప్పేసి బయలుదేరుతున్నాం అనమాట. మొన్న సంక్రాంతికి కూడా వెళ్దాం అనుకుని వెళ్ళలేకపోయాము. అందుకే ఇప్పుడు ఇంకా రాజుపల్లికి వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. వెళ్ళి మా అత్తగారిని పలకరించి కాసేపు ఆమెతో గడిపి తర్వాత సొంతూరులో ఇల్లు కడుతున్నామని ఇంతకు ముందు ఒక వ్లాగ్లో చెప్పాను కదా, ఆ సొంత ఇల్లు కొంచెం వరకు వర్క్ అయిందనమాట. అది ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది చూసుకొని వద్దామని చెప్పేసి ఈ రోజైతే ఇక పిల్లల్ని తీసుకొని ఎర్లీ మార్నింగే బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ప్రసన్న చూసారా, కారులో కూర్చొని పాల్బుడ్డి తాక్కుని ఎంజాయ్ చేస్తుంది. ఆ పిల్లకి పాల్బుడ్డి ఇచ్చేస్తే ఇంకా ప్రపంచంతో సంబంధం లేకుండా ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఇక ఇంటి నుంచి అయితే కారు ఎక్కేసి మా సొంతూరు రాజుపల్లికి వెళ్ళడానికి అయితే బయలుదేరిపోయాము. తిరుపతి నుంచి ఎక్కడికి వెళ్ళినా కూడా మేమందరం ఒకసారి వెంకటేశ్వర స్వామి కొండవైపు చూసి ఆ స్వామివారిని దర్శించుకొని వెళ్ళడం అలవాటు అనమాట. అందుకని చెప్పేసి కొండవైపు చూస్తే ఈ ఉదయాన్నే మంచుకో ఏమో తెలియదు కానీ అస్సలు కొండ కనిపించలేదన్నమాట. సరేలే అని చెప్పేసి ఇక స్వామివారిని అయితే మనసులో అడిగేశాను, వెళ్ళిన దగ్గర నుంచి వచ్చేంత వరకు జాగ్రత్తగా తీసుకెళ్లి మళ్ళీ ఇంటికి చేర్చే బాధ్యత అయితే నీదే స్వామి అని చెప్పేసి మనసులో అయితే అనుకున్నాను అనమాట. ఇంత ఉదయాన్నే పిల్లలతో జర్నీ చేయడం చాలా కష్టమే ఎలాగా అనుకున్నాను, కానీ కారు ఎక్కిన తర్వాత జర్నీ చాలా బాగా అనిపించింది చుట్టూ మంచును చూసి. వెళ్ళేటప్పుడు శ్రీనివాస మంగాపురంలోని కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి దర్శించుకుని వెళ్దాం. అదిగో గుడి దర్శించుకోండి. నిజంగా ఈ గుడి కూడా మేము వెళ్ళే మార్గం మధ్యలోనే కనిపిస్తుంది అనమాట. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి గోపురం అనమాట. మనసులో అయితే దండం పెట్టుకున్నాను, జర్నీ అయితే సాఫీగా సాగాలి అని చెప్పేసి. అలా కొంచెం ముందుకెళ్లే కొద్ది మా అత్తగారు ఊరికి వెళ్లే మార్గం మధ్యలోనే మోహన్ బాబు కట్టించిన ఎంబీయు కాలేజ్ అయితే ఉంటదన్నమాట. ఈ కాలేజ్ ప్రాంగణం చాలా పెద్దది, అన్ని ఫెసిలిటీస్ తోని. మా అత్తగారు ఊరు వెళ్ళేటప్పుడు ఈ కాలేజీని ఎప్పుడు చూసినా కూడా మోహన్ బాబు గారు నటించిన సినిమాలన్నీ ఒక్కసారిగా గుర్తొస్తాయి అన్నమాట. ఈ కాలేజీ కూడా చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటది. ఇప్పుడు మనం నెక్స్ట్ చూడబోయేది నారావారిపల్లి అనమాట. అదే మన సీఎం గారైన నారా చంద్రబాబు నాయుడు గారి ఇల్లు అనమాట. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా ప్రహరీ, ఆ ప్రాంగణం మొత్తం మన సీఎం గారైన నారా చంద్రబాబు నాయుడు గారి ఇల్లు అనమాట. ఇది మొత్తం నారావారిపల్లి సీఎం గారి ఊరు అనమాట. చాలా అంటే చాలా పచ్చదనంతో అద్భుతంగా ఉంటది ఊరు మొత్తం. నేను ఇంటి మొత్తాన్ని స్టార్టింగ్ నుంచే తెద్దాం అనుకున్నాను, కానీ అక్కడ ఫుల్ సెక్యూరిటీ ఉంటదన్నమాట. మనం కెమెరా యూజ్ చేయడానికి కూడా కాదనమాట. కారు స్లో చేసినా కూడా చెకింగ్ ఉంటుంది. అందుకని భయమేసి ఇక నేను మొత్తం తీయడానికి అయితే సాహసం చేయలేదు. ఎందుకు మనకి చిన్న చితగా బతుకులు కదా, అంత సాహసం అవసరం లేదని చెప్పేసి తీయట్లేదన్నమాట. తెల్లవారుజాము మంచుతో బయలుదేరాం కదా, ఇప్పుడిప్పుడే సూర్యుడైతే కనిపిస్తున్నాడు అనమాట. మంచు కూడా కొంచెం తగ్గినట్టుగానే అనిపిస్తుంది. మా అత్తగారు ఊరికి వెళ్ళేటప్పుడు మూడు రూట్ల నుంచి అయితే వెళ్ళొచ్చు అనమాట. అందులో ఒకటి బైపాస్ నుంచి వెళ్ళొచ్చు, ఇంకొకటి వచ్చేసి వేరే అంటే ఊర్లు కనిపించే వైపు నుంచి వెళ్ళొచ్చు, ఇంకో వైపు ఇలా అడవిలో నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇది మొత్తం జంగిల్ ఏరియా. ఇటువైపు నుంచి వేగంగా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఇటువైపు అయితే మేము వచ్చామన్నమాట.
ఎంత అద్భుతంగా ఉందో తెలుసా. తోవ చివరికి కూడా నీటితో నిండిన చెరువులు, దూరానికి మంచు కొండలు ఎంత అద్భుతంగా ఉన్నాయో నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. ఎప్పుడు కూడా ఈసారి ఉదయాన్నే రావాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఈసారి ఈ వెదర్ మొత్తం చూసినాక ఆ వాటర్ ఆ వాటర్ మధ్యలో కలవ పువ్వులు ఎంత బాగా కనిపిస్తున్నాయో. అలా ఒక్కొక్కటిగా చూసుకుంటూ పుంగనూరుకి అయితే వచ్చేసాము. పుంగనూరులో దిగ్గానే మా ప్రసన్న ఫ్రూట్స్ బండిని చూసి గ్రేప్స్ కావాలని అడిగింది. అందుకని ఆయన తీసిస్తే ఇంకా ప్యాక్ చేయకముందే తీసుకొని తినేస్తుంది. అక్కడ చూసారా పుంగనూరులో కోట ద్వారం ఎంత అద్భుతంగా ఉందో. ఈ కట్టడాన్ని చూసి నిజంగా నాకు చాలా సంతోషంగా అనిపించింది అనమాట. నాకు తెలిసి ఇది చాలా పురాతనమైన కట్టడం అయి ఉంటది. ఈ కోట ద్వారంలో చిన్న చిన్న గదులు కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. ఇది ఇలా చూస్తే చిన్నదిగా అనిపిస్తుంది కానీ బయటకు మాత్రం చాలా పెద్దది ఉంది. కడుతున్న కొత్త ఇంటికి సంబంధించి మోటారు, వాటర్ పైప్ ఇలాంటివి కొన్ని తీసుకోవాల్సి ఉన్నాయని చెప్పేసి పుంగనూరులో అయితే ఆగాము. అవి తీసుకున్న తర్వాత మా అత్తగారికి ఏవో కొన్ని సరుకులు కావాలని అన్నారనమాట. అందుకని చెప్పేసి ఇంటికి సంబంధించిన సరుకులన్నీ తీసుకుందామని ఇక్కడ ఒక కిరాణా స్టోర్ దగ్గరికి అయితే వచ్చాం అనమాట. యాక్చువల్లీ తిరుపతిలోనే కొన్ని తీసుకొద్దాం అనుకున్నాము. ఇక అంత దూరం నుంచి వెళ్ళి తేవడానికి అయితే టైం సరిపోలేదు. అందుకని చెప్పేసి పుంగనూరులో కావాల్సినవన్నీ అయితే తీసుకున్నాము. తీసుకున్నాక ఇక కారు ఎక్కేసాము. కారు ఎక్కిన తర్వాత మా ఆయన ఏదో కావాలని మళ్ళీ బయటకు వెళ్తే ఈ లోపు మా హర్ష చూసారా, కారు మొత్తం చెక్ చేసి కీస్ పెట్టి తిప్పేసి నానా నాశనం చేసేస్తున్నాడు. సరేలే వాడ ఆనందం ఎందుకు కాదనాలని కాసేపు అలానే ఆడుకొని ఇచ్చానమాట. మా ప్రసన్న ఫ్రూట్స్ తినేసి శుభ్రంగా కారులో హ్యాపీగా పడుకుంది. ఇక తర్వాత పుంగనూరు నుంచి అయితే బయలుదేరిపోయి మా ఊరికి వెళ్తున్నాము. మళ్ళీ మా ఊరికి వెళ్ళే మధ్యలో కూడా అక్కడ చెరువులు కూడా ఫుల్గా నిండిపోయి ఉన్నాయన్నమాట. ఈ రోజు తోవ చివరికి కూడా ఎక్కడ చూసినా ప్రతి చెరువులు కూడా ఫుల్గా నిండిపోయి ఉన్నాయన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. మా ఊరు సైడు ఎక్కువగా పూల తోటలు, క్యాబేజీ పువ్వులు, అలాగే కీరా దోసకాయలు, టమాటాలు, మిరపకాయలు, అలసందలు ఇలాంటివి ఎక్కువ పండిస్తూ ఉంటారనమాట. అలా ఒక్కొక్కటిగా చూసుకుంటూ మా ఊరికైతే వచ్చేసాము. అదిగో అక్కడ కడుతున్నారు కదా, అదే మా ఇల్లు. ఇక ఫస్ట్ ఇంటికి వెళ్ళి ఇప్పుడు మేము ఉంటున్న ఇంటి దగ్గర సామాన్లన్నీ దింపేసి కాసేపు రెస్ట్ తీసుకొని వద్దామని చెప్పేసి ఇంటికైతే వచ్చేసాము. అదేంటో తెలియదు కానీ మా సొంత ఊరికి ఎప్పుడు వెళ్ళినా కూడా మా ఆయనకి, నాకు, పిల్లలకి ఎక్కడ లేని సంతోషం వచ్చేస్తుంది అనమాట. ఎవరికైనా అంతే కదా సొంతూరు వెళ్ళినప్పుడు. నాకు కాసేపు జర్నీ చేస్తే ఏదో తెలియని వికారంగా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి వచ్చిన వెంటనే కాసేపు అయితే పడుకుని పోయాను. అక్కడ చూసారా గోడకి ప్రసన్న ఫోటో, ఇది ప్రసన్నకి తొమ్మిది నెలలు ఉన్నప్పుడు ఫోటో అనమాట. మా అత్తగారు ఇంట్లో పెట్టుకున్నారు, బాగుంది కదా. మా ఆయన మమ్మల్ని రెస్ట్ తీసుకోమని చెప్పి కొత్తింటి దగ్గర మేస్త్రీలతో మాట్లాడాలని చెప్పేసి వెళ్ళిపోయారనమాట. ఇక తర్వాత మేము కూడా కాసేపు రెస్ట్ తీసుకుని వెళ్దామని చెప్పేసి పిల్లల్ని తీసుకుని వెళ్తున్నాను. మా హర్ష చూసారా ప్రసన్న చేయి పట్టుకొని జాగ్రత్తగా తీసుకెళ్తున్నాడు. వీళ్ళని ఇలా చూస్తుంటే చాలా ముచ్చటగా అనిపించింది అనమాట. హర్ష ప్రసన్నని చాలా అంటే చాలా పొందిగ్గా బాగా చూసుకుంటాడు అనమాట. చిన్నపిల్లల్లాగా బిహేవ్ చేయడు, చెల్లిని చూసుకునే విధంలో అయితే చాలా మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తూ ఉంటాడు అనమాట. నాకు హర్షాలో బాగా నచ్చే విషయం అదే.
మా ఇల్లు రోడ్డుకి పక్కనే ఉంటదన్నమాట. అదిగో మా ఆయన అక్కడ మేస్త్రులతో ఏదో మాట్లాడుతూ ఉన్నారనమాట. ఇదిగో చూసారు కదా, ఇంటి పని అయితే ఇంత దాకా వచ్చింది. భూమి లోపల బేస్మెంట్ అంతా వేసేసారు. ఇక పిల్లర్స్ వేద్దామని చెప్పేసి అంతా కట్టేసి రెడీగా పెట్టారనమాట. ఇక ఈ రోజో రేపో పిల్లర్స్ అయితే వేసేస్తారు. ఇలా ఈ ఇంటిని చూడగానే మా కోసం మేం కట్టుకుంటున్న ఇల్లు అని చెప్పేసి ఒక మంచి ఫీల్ అయితే కలిగిందనమాట. నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, ప్రతి మనిషి జీవితంలోని కూడా ఒక కొత్త గృహాన్ని అయితే నిర్మిస్తారు అని చెప్పేసి. అలా మేము మా తరంలో ఇలా ఈ ఇంటిని అయితే నిర్మించుకుంటున్నాం అనమాట. నిజంగా చెప్పడానికి చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే ఖచ్చితంగా త్వరలోనే పూర్తయిపోతుందని మనస్ఫూర్తిగా నేనైతే అనుకుంటున్నాను. చిన్నదో పెద్దదో ఏది ఏమైనా కూడా మనిషి జీవితంలో సొంతిల్లు అనేది ఉండాలి. ఒకవేళ సొంతిల్లు లేకపోయినా సొంతింటి కళ అయినా బలంగా ఉండాలి. ఖచ్చితంగా ఆ కళ అనేది ఉంటే నిర్మించుకోగలుగుతారనమాట. ఇక ఈ ఇంటి ప్లాన్ వరకు వస్తే మేమేమనుకుంటున్నాం అంటే గ్రౌండ్ ఫ్లోరు అలానే వదిలేసి ఫస్ట్ ఫ్లోర్లో మాకు ఎలా నచ్చితే అలాగా డిజైన్ చేసుకుందాం అని చెప్పేసి ప్లాన్ అయితే వేసుకుంటున్నాం అనమాట. ఇదేమో వాటర్ సంపు. ఇందులోంచి వాటర్ కావాల్సినప్పుడల్లా బయటకు తోడుకోవడానికి వాటర్ మోటారును దానికి సంబంధించిన ఎలక్ట్రిక్ సామాన్లు అన్నీ కూడా ఈరోజు పుంగనూరులో అయితే తీసుకుని తెచ్చేసాం అనమాట. వచ్చేటప్పుడే మా అత్తగారు రోజు పని వాళ్ళతోనే ఉండి దగ్గరుండి ఇంటి పని అది చూసుకుంటున్నారనమాట. ఇకపోతే ఇల్లు అయితే ఇలాగా మేము ప్లాన్ చేసుకున్నాము. అక్కడ చూసారా మా ఆయన హర్ష ప్రసన్న ఇంటి మధ్యలో నించొని ఏదో ఆటలాడుతున్నారు అక్కడ. రెండు వెళ్ళి చూద్దాము. వచ్చిన దగ్గర నుంచి ఈ కట్టే ఇంట్లో అటు ఇటు పరిగెడుతుంటే నాకు భయమేస్తుంది అనమాట, పడిపోతారేమో అని చెప్పేసి. అందుకు మా ఆయన ఆ గోడ పైన కూర్చోబెట్టి అక్కడే ఆడిస్తున్నారనమాట. చూసారా త్రీ మంకీస్ లాగా ఎలా కూర్చున్నారో. ప్రసన్న మధ్యలో కూర్చుంది అటు ఇటు కదలకుండా. వాళ్ళ డాడీ పట్టుకున్నా సరే పట్టుకోవద్దని చెప్తుంది అనమాట. ఇక ఇల్లంతా ఎలా ఉంది, ఎంతవరకు వచ్చింది అంతా చూసేసి మళ్ళీ తిరిగి ఇక్కడ మేము ప్రజెంట్ ఉంటున్న ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఆ ఇంటి పైన ఒక చింత చెట్టు ఉందన్నమాట. చూసారా చింతకాయలు చెట్టు నిండా కాయలే, అక్కడక్కడ చింతపండు కూడా పండేసింది అనమాట. ఇక కోసుకుందాం అని చెప్పేసి చింత చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక నాలుగైదు కాయలు అయితే కోసుకొచ్చేసాను. వీటిని చూడగానే నోట్లో నీళ్లు ఊరాయి, వెంటనే అక్కడే కూర్చొని తినేసాను అనమాట. ఇక ఆ ఊరికి బయలుదేరదాము, చీకటి పడుతుందని చెప్పేసి వెళ్లే ముందు మేము ఎప్పుడు కూడా మా ఊర్లో మా ఊరి గ్రామ దేవత అయిన గంగమ్మ గుడికైతే వచ్చి దర్శనం చేసుకోకుండా వెళ్ళమన్నమాట. అందుకని గంగమ్మ తల్లి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికి చీకటి పడేలా ఉందని గుడి క్లోజ్ చేసి వెళ్ళిపోయారు. ఇక బయటనైనా పూజ చేసుకుని వెళ్దామని చెప్పేసి అమ్మవారి గర్భగుడి గేటు బయటే ఇక పూజ అయితే పూర్తి చేసుకున్నాం అనమాట. ఇది మా ఊరికి ఎంట్రన్స్ లో ఉంటదన్నమాట ఈ గుడి. ఎప్పుడు కూడా ఈ గుడికి వచ్చి దండం పెట్టుకోకుండా పసుపు కుంకుమ ఇవ్వకుండా అస్సలు వెళ్ళేదే ఉండదన్నమాట. చాలా అంటే చాలా మహిమ గల గంగమ్మ తల్లి అనమాట. ఊరి గ్రామ దేవత అంటారు కదా, అలా రాజుపల్లి ఊరు గ్రామ దేవత ఈ గంగమ్మ తల్లి అనమాట. చాలా మహిమ గల దేవత.
పూజ పూర్తి చేసుకుని హారతి ఇచ్చేసి ఇక గంగమ్మ తల్లిని అయితే అడిగేశాను, ఇల్లు ఏ ఆటంకం లేకుండా పూర్తయ్యేలాగా చూడు తల్లి అని చెప్పేసి. ఇక అక్కడి నుంచి బయలుదేరదామని చెప్పేసి గంగమ్మ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకున్నాను. తిరుపతి నుంచి ఊరు దాకా ఎంత క్షేమంగా అయితే తీసుకొచ్చావో అంతే క్షేమంగా మళ్ళీ ఊరు నుంచి తిరుపతికి చేర్చమ్మా అని చెప్పేసి అడిగేసి ఇంకా అక్కడి నుంచి గుడి దగ్గర నుంచి అయితే బయలుదేరి కారు అయితే ఎక్కేసాము. కారు ఎక్కిన తర్వాత మళ్ళీ డైరెక్ట్గా మా అత్తగారు ఉంటున్న ఇంటి దగ్గరికి అయితే వెళ్ళి మా అత్తగారు ఆశీర్వాదం తీసుకొని ఇక ఆవిడ కొన్ని కూరగాయలు కొన్ని రకాలు తినడానికి ఏవో పెట్టారు, అవన్నీ తీసుకొని ఇక కారులో లగేజ్ అంతా సర్దుకొని రాజుపల్లి నుంచి మళ్ళీ తిరుపతికి అయితే బయలుదేరి వచ్చేసాం అనమాట. వచ్చేసరికి చాలా పొద్దుపోయింది. ఇంటికి వచ్చేసాం కదా, మళ్ళీ బతుకు జట్కా బండి స్టార్ట్. ఓకే, మరి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అంతవరకు బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.